నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని క్యారెట్తో guntha ponganalu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ నేమ్ చేంజ్ అయింది, ప్రతి ఒక్కరు గమనించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను వీటికి మనం ప్రిపేర్ చేసుకోవడానికి. తర్వాత ఒక 2 స్పూన్లంతా పచ్చిశనగపప్పు వేశాను. అలాగే ఒక స్పూన్ అంతా మెంతులు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకోవాలి. మనకి సేమ్ దోశకి ఎలా నానబెట్టుకుంటాం అలాగే తీసుకోవాలండి. మరి ఇవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలి. ఒక 5 గంటలు నానితే సరిపోతాయి మనకి. ఈ విధంగా నానిన తర్వాత శుభ్రంగా మనం కడిగేసిన తర్వాత ఇలాగా మిక్సీ వేసుకున్నాను. మీరు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా రెండో వాయి కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని కొన్నన్ని వాటర్ వేసుకొని ఇవి గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మొత్తం కూడా ఇలా గ్రైండ్ చేశాను. మనకు 4 వాయిల కింద వచ్చింది. ఇది అంతా గ్రైండ్ చేసేసుకొని మొత్తం ఒకసారి విస్కర్తో అలా కలిపేసుకోవాలి. కలుపుకొని నైట్ అంతా కూడా మనం అలాగా పులువ పెట్టుకుంటే తెల్లారి పొద్దునకి చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని క్లోజ్ చేసేసి పెట్టేద్దాం పక్కన. ఇప్పుడు తర్వాత తెల్లవారి మిగతా ప్రాసెస్ ఏంటో చూడాలి. చూడండి, తెల్లవారిన తర్వాత మనకు మార్నింగ్ టిఫిన్కి ఈ విధంగా చూడండి మొత్తం చక్కగా కూడా పులిసిపోయింది. ఈ విధంగా ఉండాలి. దీని కొలతలతో తీసుకుంటే ఇలా వస్తుంది. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీనిలోని తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుని అలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకొని మరి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. మనకి ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గరిటె జారుగా ఉండాలి. ఈ విధంగా కలిపేసి పక్కన పెడదాము. ఇప్పుడు చట్నీకి ప్రిపేర్ చేద్దాము. ఒక కప్పు, ఆ కప్పుతో పల్లీలు తీసుకున్నాను. ఆ కప్పుతో కొంచెం తలగొట్టి నిండా కాకుండా పల్లీలు తీసుకున్నాను. ఇవి బాగా వేయించేసుకున్నాము. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా మీరు కావాలనుకుంటే పొట్టు కూడా తీసుకోవచ్చు. చల్లారిన తర్వాత నేనైతే తీయట్లేదు, అలా వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసాను. కొంచెం చల్లారిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి మధ్యలో తుంచి వేసాను. శుభ్రంగా కడిగి 4-5 వెల్లుల్లి వేసాను. ఇక్కడ ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఇక్కడ చింతపండు వేయలేదు, మీరు కావాలనుకుంటే చింతపండు వేసుకోండి. మా పిల్లల గురించి నేను చింతపండు వేయలేదు. కొంచెం కరివేపాకు వేసాను. ఈ విధంగా కరివేపాకు వేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాము. దానికి చిన్న తాలింపు వేసుకున్నాము. ఒక చిన్న స్పూన్ అన్ని పోపు గింజలు వేసుకున్నాము. తగినంత ఆయిల్ వేసుకొని బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసి ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను. ఆ పోపు గింజలు చిటపటమంటున్నాయి. ఒక రెండు మిరపకాయలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను అలాగా పోపుకి. ఈ విధంగా ఇప్పుడు సిమ్లో ఉంచి దీన్ని వేయించుకోవాలి.
చూడండి, ఈ విధంగా వేయించుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేశాను, కరివేపాకు వేసాను. ఆ వేడికే మగ్గిపోతుంది కరివేపాకు. చూడండి, ఆ వేడికి మగ్గిపోయింది. పోపు తీసి చట్నీలో వేసేసుకుందాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత దీనిని పక్కన ఉంచుకుందాము. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము చట్నీ అయితే. పొంగనాలు మనం ఇప్పుడు చేసుకోవడానికి పిండి తగినంత ఒక బౌల్లో తీసుకొని ప్రిపేర్ చేద్దాము.
ప్రిపేర్
ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసాను, తగినంత కొత్తిమీర. ఒక క్యారెట్ తీసుకుని సన్నగా తురిమేసి వేసాను. క్యారెట్ సన్న హోల్స్లో తురిమి వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి, చాలా అంటే చాలా చిన్నగా. ఒక్కటే పచ్చిమిర్చి తీసుకొని ఒక సన్నగా వేసేసాను. చిన్నపిల్లలు ఉన్నమాట అయితే మిరపకాయ వేయబోకండి, ఈ విషయాన్ని గమనించండి. కరివేపాకు కూడా అలాగే చిన్నగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకొని ఇదంతా కూడా కలుపుకోవాలి. మనకు క్యారెట్తో నేను ప్రిపేర్ చేస్తున్నాము. చాలా టేస్టీగా వచ్చింది క్యారెట్ వేయడం వల్ల ఈ guntha ponganalu అయితే. మరి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. మరి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలి. ఇది మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీనికి పట్టే విధంగా. సాల్ట్ ఆల్రెడీ మనం వేసాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు దీనిలోని. చూడండి, ఈ విధంగా ఈ గరిటె జారుగా ఉండాలి. ఇప్పుడు మనకి మూకుడు పెట్టుకున్నాము, guntha ponganalu మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించి పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ ఇందులో వేసేసుకొని దాన్ని టచ్అప్ చేయాలి. దాన్ని టచ్అప్ చేసుకున్న తర్వాతే మనము ఈ పొంగనాలు వేసేసుకోవాలి. చూడండి, దాని సాయంతోనే అలాగా తిప్పేసుకుని మనం పొంగనాలు వేసుకుంటే మనకి ఉడికి అంటుకోకుండా వస్తాయన్నమాట అంతా కూడాను. చూడండి, ఈ విధంగా మనం అది ఆయిల్ టచ్అప్ చేసిన తర్వాత పొంగనాలు వేసుకుంటున్నాము. పిండి అయితే ఇలాగ మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే మధ్యలో ఇవి బాగా కాలిపోతాయి, లోపల పిండి పిండిగా ఉంటాయి. అందుకని ఈ విషయాన్ని గమనించండి. అంతా వేసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత కొంచెం ఆయిల్ అయితే పైన అప్లై చేసి మనకు ఉడికిందో లేదో చూసుకొని మనకు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకోవాలి అన్నీ కూడా. ఎందుకంటే ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి, లేదు అంటే మాత్రం మాడిపోతాయి. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే చూడండి, మనకి ఈ విధంగా మొత్తం టర్న్ చేసిన తర్వాత ఈ విధంగా ఉడికిపోయాయి పొంగనాలు అయితే. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది ఈ పొంగనాలు. తీసి పక్కన పెట్టి ఇంకో వాయి వేసాము. అది కూడా ఇలాగ సేమ్ ప్రాసెస్, ఆయిల్ వేసి అప్లై చేసి మొత్తం టచ్అప్ చేసుకున్న తర్వాత రెండో వాయి కూడా ఇలాగా మళ్ళీ టర్న్ చేసుకొని ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకి ఎంతో టైం పట్టదు ఇవి ఉడకటానికి కూడా, 10 నిమిషాలు అయిపోతాయండి. మరి మనకి రెడీ అయిపోయినాయి guntha ponganalu క్యారెట్తోని. చూడండి, కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయి. రుచి కూడా అంతే అమోఘంగా రుచి ఉంది క్యారెట్ వేయడం వల్ల. మరి ప్రతి ఒక్కరు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నచ్చింది అనుకుంటే కూడా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.